ఉన్నది విష్ణు చిత్తం కాదు, తృష్ణ చిత్తం, ఆశలతో కూడిన మనస్సు. అనేక ఆశలు కాదు, దురాశలు కూడా ఉన్నాయి ఇందులో. ఇవాళ సమాజంలో ఒక వ్యాధి బాగా వ్యాపించింది. ఫ్రీగా వస్తుందంటే ఫినాయిల్ కూడా తాగేసే రకాలు తయారయ్యారు. అందుకే ఆడుకుంటున్నారు నాయకులతో, మనతో, వాళ్ళ మించి వీళ్ళు, వీళ్ళ మించి వాళ్ళు వాగ్దానాలు చేసేసి ఆడుకుంటున్నారు మన జీవితాలతో. నువ్వు ఫ్రీగా ఇస్తే ఓటేస్తావురా, నీకేం కావాలి తీ. ఎవరిస్తారంటే మన సొమ్మే మనకిస్తారు, ఎవరిని జేబులోంచి ఇస్తారా? ఇక్కడ ఉచితంగా ఇచ్చే ప్రతి దాన్ని తిరస్కరించగలిగినటువంటి ఆత్మాభిమానం రెండు తెలుగునాటి రెండు రాష్ట్రాల్లో ఏర్పడినప్పుడు బాగుంటుందండి. అప్పుడే బాగుంటుంది, దేశమంతా అప్పుడే బాగుంటుంది. నాకేం మొహమాటం లేదు, నాకు ఉచితంగా వస్తే నాకు అక్కర్లేదని మొహం మీద కొట్టాలి. అవినీతి లేకుండా పరిపాలన సాగించడం చాలు, మాకేం ఉచితంగా ఇవ్వక్కర్లేదు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా సర్వనాయకులకి దండం పెట్టి కోరుతున్న కోరిక ఇది. మొత్తం మన స్వాధీనం చేసుకుంటున్నారండి ఉచితాలతోటి, ఉచితాలతోటి, ఉచితాలతోటి. ఈ ఉచితాల నుంచి ఇవే కోరికలు కదా. ఈ ఇచ్చే రెండు మూడు వేలతోనే జీవితం వెళ్ళిపోతుందా? ఆ తృష్ణ విడిచిపెట్టాలి. మనం కష్టపడి సంపాదించుకుంటే ఉండే ఆనందం ఎదుటివాళ్ళు లక్ష రూపాయలు ఇచ్చినా మనకేం ఉండదండి అక్కడ. పైగా వాళ్ళకి స్వాధీనమే బతకాలి. ఎప్పుడు వాళ్ళని ప్రశ్నించడానికి కాదు, అడగడానికి కాదు, దేనికే హక్కు లేదు ఇక్కడ. నీకు ఇచ్చాం కదా అంటారు అంతే. ప్రజలందరూ ఆత్మాభిమానంతో ఉండాలి. ఆత్మ అంటే భగవంతుడే. ధర్మశాస్త్రం చాలా స్పష్టంగా చెబుతోంది. ఆత్మ తదాత్మానమేవ బ్రహ్మవాయుధమగ్ర ఆసీత్ తదాత్మానమేవ అహం బ్రహ్మాస్మీతి వేదం చెప్పిన మాట. అంతటా ఉన్నది బ్రహ్మమే, ముందున్నది వెనక ఉన్నది చివర ఉన్నది పరబ్రహ్మమే. అది ఎక్కడుందంటే అది ఏమిటంటే తదాత్మానమేవా, నువ్వంటే అదే, నేను నేను నేనుదే, ఏది లోపల మోగుతోందో అదే ఆత్మ, అదే బ్రహ్మ. తద్బ్రహ్మతత్వమసి భావయాత్మని, అదే బ్రహ్మ, అదే నువ్వు. ఈ విషయం తెలుసుకోవయ్యా, అలాగే భావించి, అంతకంటే ఏం లేదు. ఆధ్యాత్మికత అంటే ఇదే అని చెప్పారు, ఒక మొక్కలో చెప్పారు. ఆ మొక్క అర్థం కావడానికి మనకు ముక్కోటి ఏకాదశులు గడిచే, ఒక ఏకాదశి కాదు ముక్కోటి ఏకాదశులు ముక్కోటి గడిచినా మనకు అర్థం కాదు. ఎందుకంటే మనస్సులో ఉండే కోరికలు మనం వదలలేకపోతున్నాం, అందుకే సుఖంగా ఉండలేకపోతున్నాం.